C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నిబంధనలు పాటించకుంటే చర్యలు తప్పవు. ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలను హెచ్చరించిన తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్. వికారాబాద్ జిల్లా తాండూరులో ప్రైవేట్ స్కూల్ నిర్వాహకులు ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా స్కూల్ నడిపిస్తే చర్యలు తప్పవని తాండూరు మండల విద్యాధికారి వెంకటయ్య గౌడ్ హెచ్చరించారు. గురువారం ప్రైవేట్ పాఠశాలల ప్రిన్సిపాల్, కరస్పాండెంట్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యాధికారి వెంకటయ్య గౌడ్ మాట్లాడుతూ పాఠశాలల ప్రాంగణాల్లో ఎలాంటి పుస్తకాలు, నోట్బుక్స్ విక్రయించరాదని సూచించారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ట్యూషన్ ఫీజులు తప్ప ఏ ఇతర ఫీజులు వసూలు చేయరాదని అన్నారు. ఫీజుల విషయంలో విద్యార్థులపై ఎలాంటి ఒత్తిడి తీసుకురావద్దని తెలిపారు. ఎవరైనా అనుమతులు లేకుండా పాఠశాలలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అవసరమైతే గుర్తింపును రద్దు చేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ పాఠశాలల నిర్వాహకులు పాల్గొన్నారు.
కట్టకట్టుకొని వస్తారు కదా, నేను ఇండివిజువల్గా రమ్మంటున్నాను. ఒక ఆన్లైన్ వర్క్ పెండింగ్ ఉన్నా అన్ని అన్ని పెండింగ్ ఉంటాయి, అన్ని అన్ని పోతాయి అనుకోండి, అది అట్లనే పెండింగ్ అవుతుంది. కాబట్టి అవన్నీ చూసుకోండి. ముఖ్యంగా ఈ ఇష్యూస్ నేను ఏవైతే చెప్తున్నానో, ఈ ఫీ స్ట్రక్చర్ ఒకటి, టెక్స్ట్ బుక్స్ ఒకటి, నోట్ బుక్స్ ఒకటి, ఇది మాత్రం ఎక్కడ కూడా చిన్న బుక్ కాదు, ఒక పెన్సిల్ కూడా అమ్మరాదు ఎవరు. తర్వాత రెండు మూడు కంప్లైంట్లు మాకు ఏమొచ్చినాయంటే క్వాలిఫికేషన్ లేని టీచర్లు ఉన్నారు కొన్ని స్కూళ్ళలో అని మాకు వచ్చినాయి కంప్లైంట్స్. అట్లా ఉంటే నేను నిన్న వాళ్ళ పేర్లతో సహా ఇవ్వండి, మేము ఆ స్కూల్ పోయి ఎంక్వైరీ చేసామని చెప్పినాను. చాలా మంది క్వాలిఫైడ్ అని రోడ్డు మీద ఉన్నది. మరి నేను అంటే క్వాలిఫికేషన్ లేని వాళ్ళు పెట్టుకుంటారనే పరిస్థితి కాదనుకుంటున్నాను. లేదని నేను అనుకుంటున్నాను. మరి అట్లా ఉంటే దయచేసి.